రైట్, అనర్హత పిటిషన్ను స్పీకర్ తోసిపుచ్చారు. ఐదుగురు ఎమ్మెల్యేలపై స్పీకర్ తీర్పునిచ్చారు. పార్టీ మారినట్టు ఆధారాలు లేవని చెప్పారు స్పీకర్ గడ్డం ప్రసాద్. ఇక బీఆర్ఎస్ వాదనలను తోసిపుచ్చారు. ఒక్కో ఎమ్మెల్యేపై విడివిడిగా స్పీకర్ తీర్పును ప్రకటించారు. కాసేపట్లో అధికారికంగా ఈ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అడుగుదాం. శ్రీకాంత్, ఐదుగురు ఎమ్మెల్యేలపై అనర్హత ప్రకటించేటువంటి అవకాశం లేదు. ముందు నుంచి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, వీటికి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి ఆధారాలు లేవు అని ఇటువైపు కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నారు. మేము బీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్ లోనే ఉన్నాము, మా అకౌంట్ నుంచి ప్రతి నెల కూడా పార్టీ ఫండ్ కింద కట్ అవుతోంది, మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమే అనేటువంటి వాళ్ళు చెప్తూ వచ్చారు. సో అదే ఇప్పుడు నిజమైంది. ఏ ఏంటి పూర్తి information?
Roja, good evening. So as expected, expect చేసినట్టే జరుగుతుందని చెప్పాలి. స్పీకర్ చైర్ వెనకాల దాచుకున్నారా లేదంటే స్పీకర్ దాచిపెడుతున్నారా? ఈరోజు ఉదయం నుంచి కూడా చర్చే కదా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చే, స్పీకర్ల వ్యవస్థ పైన ఉన్నటువంటి చర్చ బలంగా నడుస్తుంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ పది మందిలో ఐదుగురికి సంబంధించినటువంటి నిర్ణయం స్పీకర్ చదువుతున్నారు ప్రస్తుతానికి. సో అధికారిక ప్రకటన వెలువడాల్సినటువంటి అవసరం ఉంది. మరి కాసేపట్లో అధికారిక ప్రకటన వెలువడబోతోంది. అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి. సో గూడెం మహిపాల్ ఈ ఈ ఈ ఐదుగురు విషయంలో మాత్రం స్పీకర్ ఒక నిర్ణయానికి వచ్చారు. దీన్ని అధికారికంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు వీళ్ళు పార్టీ మారినటువంటి దాఖలాలు కానీ ఆధారాలు కానీ ఏవీ లేవు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన చేసినటువంటి ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషన్ని స్పీకర్ తోసిపుచ్చడం జరిగింది. సో సుప్రీంకోర్టుకు నాకు తెలిసి స్పీకర్ ఇప్పుడున్నటువంటి పరిణామం ప్రకారం చూస్తే కనుక మళ్ళీ సుప్రీంకోర్టుకు ఈయన ఇంకొంత గడువు కోరుతారు. మిగతా ఐదుగురు విషయంలో కూడా నాకు కొంత గడువు కావాలి, ఈ ఐదుగురు విషయంలో మాత్రం ఒక నిర్ణయానికి వచ్చాం, వాళ్ళు పార్టీ మారినట్టు ఎక్కడ ఎట్లాంటి ఆధారాలు లేవు. ఇందాక మీరు తీసుకొచ్చినటువంటి పాయింట్ ఏదైతే ఉందో ఎస్ పార్టీ ఫండ్లోంచి ఇంకా కట్ అవుతోంది అన్నటువంటిది. బట్ బీఆర్ఎస్ పార్టీ మాత్రం మొదటి నుంచి విత్ ఎవిడెన్స్ తోటి వెళ్తా ఉంది. పోచారం శ్రీనివాసరెడ్డి విషయంలో అయితేనేమి, లేదంటే కడియం శ్రీహరి విషయం అయితేనేమి, దానం నాగేందర్ అయితే ఇంకా పబ్లిక్ గానైనా పార్టీ మారినది స్పష్టంగా కనిపించింది. కడియం శ్రీహరి విషయంలో కూడా స్పష్టంగా కనిపించింది. కూతురు కోసం ఆయన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రచారం చేశారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాన్ని కాదని పార్టీ పార్టీ లైన్ దాటి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి బహిరంగ సభల్లో మాట్లాడారు, ఈవెన్ పార్టీ సభల్లో కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో ఇక మిగతా ఐదుగురు పరిస్థితి ఏమిటి అన్నది ఇంకొంత గడువు తీసుకుంటారేమో. సో ఈ ఐదుగురు విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మళ్ళీ సుప్రీంకోర్టు మెట్లెక్కుద్ది. దీని తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వదిలేసేటువంటి పరిస్థితి మాత్రం కనిపించదు. ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయంటూ కూడా మళ్ళీ నెక్స్ట్ డివిజన్ బెంచ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత సుప్రీంకోర్టు మెట్లు కూడా వీళ్ళు ఎక్కుతారు ఖచ్చితంగా, ఎందుకంటే it is under tribunal ప్రస్తుతానికి. సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ నేపథ్యంలో ఈరోజు స్పీకర్ ఒక నిర్ణయాన్ని మాత్రం చెప్పారు. స్పీకర్ ప్రస్తుతానికి మాత్రం అది చదువుతున్నారు. ఇక అధికారిక ప్రకటన మరి కాసేపట్లోనే కొద్ది నిమిషాల్లోనే బయటికి రాబోతోంది. ఈ ఐదుగురికి సంబంధించి మాత్రం పార్టీ మారినట్టు ఎక్కడ దాఖలాలు కానీ ఎక్కడ ఆధారాలు కానీ లేవు. బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఎలిగేషన్స్ లేదంటే ఆ పిటిషన్ని స్పీకర్ చైర్ ఈరోజు తోసిపుచ్చింది. సో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అన్నటువంటి పదం ఇక అది ఒక పదంలాగే ఉంటుంది, అదొక వాడకంలానే ఉంటుంది. కానీ పార్టీ మారినటువంటి ఆధారాలు ఎక్కడా కూడా లేవు అన్నది స్పీకరే నేరుగా చెప్తున్నారు. కాబట్టి దీని తర్వాత పరిణామాలు మళ్ళీ సుప్రీంకోర్టులోనే తెలుసుకుంటారా, లేదంటే ముకుల్ రాయ్ ఎపిసోడ్ మళ్ళీ తెలంగాణలోనే రిపీట్ కాబోతోందా? కోల్కతా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఇక, ఎందుకంటే supreme court I mean speaker ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఇది స్పీకర్ వరకే కాదు, ఇది ఖచ్చితంగా మళ్ళీ న్యాయ సమీక్షలో ఉంటా ఉంటుంది. సో ఖచ్చితంగా మళ్ళీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి వెళ్తారు. సో ఖచ్చితంగా మళ్ళీ న్యాయ పోరాటం చేస్తారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్సులు కూడా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మళ్ళీ కోర్టుకు తీసుకెళ్తుంది. సో ఫైనల్గా మళ్ళీ కోర్టు సమీక్షలో ఉంటుంది కాబట్టి కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్నది చూడాలి. స్పీకర్ నిర్ణయం మాత్రమే ఇది. సో దీని తర్వాత మళ్ళీ న్యాయ సమీక్షకి వెళ్తారు. ఆ తర్వాత ఎట్లాంటి నిర్ణయం ఉంటుంది. సో నాకు తెలిసి ఈ ఎపిసోడ్ మళ్ళీ ఎలక్షన్స్ ముందు వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఉప ఎన్నికలకు సంబంధించి మాత్రం తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. జూబ్లీహిల్స్ తో పాటు మరికొద్ది రోజుల్లోనే ఉప ఎన్నికలు రాబోతున్నాయి అన్న పరిస్థితి మాత్రం మేబీ వస్తే గనక అటు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం లేదంటే దానం నాగేందర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళపైన వేటు పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే కనుక ఖచ్చితంగా తెలంగాణలో మరొక ఉప ఎన్నిక మాత్రం ఈ రెండు నియోజకవర్గాల్లో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. రోజా,
శ్రీకాంత్, అయితే గతంలో ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారో వీళ్ళు సీఎంను కలిశారు, ఫోటోలు తీసుకున్నారు, కాంగ్రెస్ కండువాలు కప్పించుకున్నటువంటి ఫోటోలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఏవి కన్సిడర్ చేయలేదా? తిరిగి వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నట్టుగా ఒప్పుకోవడం అని అంటే దీన్ని ఎలా చూడాలి?
దీన్ని ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకోవాలి రోజా. గతంలో గుర్తుండే ఉంటుంది, అరికెపూడి గాంధీ వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డి లేదంటే గూడెం మహిపాల్ రెడ్డి ఇంటి ముందు చేసినటువంటి ధర్నాలు కానీ, కడియం శ్రీహరి విషయంలో జరిగినటువంటి ఎపిసోడ్ కానీ, నీ ఇంటి మీద వచ్చి గులాబీ జెండా నాటుతాం, గులాబీ జెండా పాతాం, ఎగరేస్తానంటూ పాడి కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి వచ్చినటువంటి పరిస్థితుల్లో పాడి కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడం, రాళ్ల దాడులు జరగడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ కండువాలకు సంబంధించి ఒకటి, ఇవి కాంగ్రెస్ పార్టీ కండువాలు కావు, అవి దేవుని కండువాలు కప్పుకున్నాం అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. అది మార్ఫింగ్ చేశారు అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. మీరు పార్టీ మారారు కదా అని చెప్తే మీడియా పైన కేసులు పెడతాం, జర్నలిస్టుల పైన కేసులు పెడతాం అని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఎక్కడ అంటే పోచారం శ్రీనివాసరెడ్డి విషయం కూడా ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఆయన పార్టీ కాంగ్రెస్ పార్టీ కోటేయండి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు వేయండి అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి ఎవిడెన్స్లు పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉన్నాయి. అయితే స్పీకర్ వీటిని ఎందుకు కన్సిడర్ చేయట్లేదు అంటే, ఎస్ తెలుసు, స్పీకర్లు ఖచ్చితంగా స్పీకర్లు కానీ అటు గవర్నర్లు కానీ ఆయా పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే ఉంటా ఉంటారు. స్పీకర్ చైర్ రాజకీయాలకు అతీతంగా ఉండాలి, బట్ ఇక్కడ మాత్రం పార్టీల పరంగా ఉంటుందని చెప్ చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అందుకే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఈ ఫిరాయింపుల చట్టం ఫిరాయింపుల చట్టం ఏదైతే ఉందో anti defection law, Congress party ఆ రోజు నైన్టీన్ ఎయిటీస్లో తీసుకొచ్చింది, రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో తీసుకొచ్చింది. అదే ప్రభుత్వం ఈ రోజు పార్టీ ఫిరాయింపులను ఎంకరేజ్ చేస్తుందని దేశవ్యాప్తంగా కూడా ప్రచారాలు నడుస్తున్నాయి. ఈవెన్ రాహుల్ గాంధీ పాంచన్యాయ అంటున్నారు, మరి తెలంగాణకు వచ్చేసరికి పార్టీ ఫిరాయింపులు చేస్తున్నారు. అసలు ఆ పార్టీలో గెలిచినటువంటి ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద రాలొద్దు, వస్తే రాళ్ళతో కొట్టి చంపండి అని చెప్పి రేవంత్ రెడ్డి గతంలో ఎన్నికల ప్రచారంలో చేశారు. ఒక గేట్ ఎత్తితేనే ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారని చెప్పేసి గతంలో రేవంత్ రెడ్డి అన్నారు, మనకు గుర్తుండే ఉంటుంది. అంటే పార్టీ మారింది ఆయన ఒప్పుకున్నారు. ఇక మిగతా గేట్లు ఎత్తితే పూర్తి బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది, ఆ నలుగురు మాత్రమే మిగులుతారు, కవిత, kcr, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళే మిగులుతారని చెప్పేసి ఆయన గతంలో చేసినటువంటి కామెంట్. ఈవెన్ నిండు అసెంబ్లీలో ఈ కేసు సుప్రీంకోర్టు పరిధిలో ఉండగానే అసలు ఉప ఎన్నిక రాదు, ఏం రాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆ రోజు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి సుప్రీం కాదు, రేవంత్ రెడ్డి డెసిషన్ మేకర్ కాదు, రేవంత్ రెడ్డి ఎలక్షన్ కమిషన్ కాదు, is a chief minister, ఆయన సభాధిపతి. అక్కడ ఆ కేసు అప్పటికి కోర్టు పరిధిలో ఉంది, అది నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకర్. సో ఇవన్నీ ఉన్నా కానీ రేవంత్ రెడ్డి నాకు అది అసలు ఎన్నికలే రావు అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? సో కోర్టులు అంటే లెక్కలేదా అని చెప్తే ఆ తర్వాత కూడా కోర్టు ఈ విషయంలో రేవంత్ రెడ్డికి మొట్టికాయలు కూడా వేయడం జరిగింది, కోర్టు పరిధిలో ఉన్నదాన్ని కోర్టుని ఎట్లా మీరు ఇన్సల్ట్ చేసి మాట్లాడతారని చెప్పేసి. సో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇది ఎన్నికల వరకు తాత్సారం చేయడానికి సిద్ధమైంది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. బట్ ఏదేమైనా కానీ దేశంలో పార్టీ ఫిరాయింపులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకంటే ప్రజలకు మ్యాండేట్ ఇస్తూ ఉంటారు, ఆ మ్యాండేట్ ప్రకారం ప్రజాస్వామ్యాన్ని నడవాల్సినటువంటి బాధ్యత, నడిపించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రజాప్రతినిధులపైన ఉంటా ఉంటుంది. బట్ ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి అంటే ఒక చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా రావాల్సినటువంటి అవసరం ఉంది.
Right
ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన వేటు వేసే అధికారం స్పీకర్ల చేతిలో ఉంది కాబట్టి స్పీకర్లు వాళ్ళకి నచ్చినట్టు ఆడుతున్నారు. ఇది రెండు రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు, మళ్ళీ అటు న్యాయ వ్యవస్థ కానీ ఇటు శాసన వ్యవస్థ కానీ, సో కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుంది, ఎమ్మెల్యేలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును పక్కన పెట్టేసి వాళ్ళు మూవ్ అవుతున్నారు. అండ్ ఇట్లా నేపథ్యంలోనే ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యే పైన వేటు వేయాలంటే ఇది ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చేతిలో ఉండాలి పగ్గాలు. సో అప్పుడు మాత్రమే ఒక భయం అనేది ప్రజాప్రతినిధులకు ఉంటా ఉంటుంది, ప్రజా ప్రజాస్వామ్యం సవ్యంగా నడుస్తుందన్నది ఈరోజు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి మాట. ఈవెన్ మధ్యాహ్నం rajnews మన డ్రైవ్ చర్చా వేదికలో కూడా ఇదే అంశాన్ని బలంగా తీసుకురావడం జరిగింది.
right
బహుశా భవిష్యత్తులో అట్లాంటి నిర్ణయం ఎలక్షన్ కమిషన్ తీసుకొని ఒక సవరణ ఏమైనా జరిగితే Then అప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులను ఏమైనా అడ్డుకునేటువంటి అవకాశం ఉంటుంది తప్ప, లేదంటే ఇదే కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన, కాంగ్రెస్ పార్టీ వీడి బీజేపీలోకి చేరినటువంటి ఎమ్మెల్యేల పైన ఇమీడియట్ వేటు వేస్తుంది, అక్కడ వాళ్ళను సస్పెండ్ చేస్తుంది. బట్ అదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఎమ్మెల్యేల పైన వేటు వేయడానికి ఆలోచించేటువంటి పరిస్థితి. నిజానికి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఈవెన్ I mean వామపక్షంతో కలిపి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు కలుపుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది? ఇవన్నీ కూడా ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ. బట్ ఏదేమైనా స్పీకర్ మనం అనుకున్నట్టే, గతంలో అనుకున్నట్టే నిర్ణయం మాత్రం స్పీకర్ నిర్ణయం వచ్చిందనే చెప్పాలి. రైట్, సో ఇక రైట్ ఫైనల్ గా రోజా అప్డేట్ అంతోంది.
రైట్
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ ని స్పీకర్ కొట్టివేశారు.
okay
As expected speaker Gaddam Prasad ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ ఈ ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి దాన్ని కొట్టివేశారు, తిరస్కరించారు. ఇది నిరాధారమైనటువంటి ఆరోపణ అని చెప్పేసి మనకు breaking news అందుతోంది. సో ఇక స్పీకర్ తీర్పు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక బీఆర్ఎస్ పార్టీ ఏం అడుగేస్తుందన్నది చూడాలి రోజా.
right thanks for your updates Srikanth.